కృపను బట్టి దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు నైనా జీవాధిపతివి, మీకే స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. సమస్తము ఎల్లప్పుడూ మీకు మహిమకరముగా మార్చుకొనవలసిందిగా కోరుకుంటూ, వినగలిగిన చెవుల్ని గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని నజరేయుడైన యేసున శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. కోపము నుండి మనము విడిపించబడాలి. కోపము ఈ ఉపవాస దినాల్లో మనము తీసివేసుకోవాలి అనేది నేర్చుకుంటున్నామండి. కోపం నిజంగానే చాలా నష్టాన్ని, వివాదాల్ని, కలహాల్ని తీసుకువస్తుంది. ఈరోజు మనము కోపము, వివాదము మానాలి కనుక వాటి ద్వారా వచ్చే నష్టాన్ని మనం చూద్దామండి. తీతు పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండవ వచనం వరకు.
ఏం అక్క?
మూడు
తీతు పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వరకు.
తీతు.
అవి
అవునక్క.
అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి కనుక వాటికి దూరముగా ఉండుము. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఎక్కువ అయిపోతుందండి ఈ మధ్యకాలంలో. సోషల్ మీడియా రావడం ద్వారా అనేక మంది ఇవే చేస్తున్నారు. అవివేక తర్కములు, వంశావళులు, కలహములను, ధర్మశాస్త్రము గూర్చిన వివాదములను నిష్ప్రయోజనము, వ్యర్థమై ఉన్నవి కనుక వాటికి దూరంగా ఉండాలి.
అంటే ఇవి మనము కలహము తీసుకొని లేదా కలహం మన దగ్గర ఉంటే మొదట మనకు మనమే శిక్ష వేసుకుంటున్నట్టు, తర్వాత మనము మార్గము తప్పిపోతున్నాం, మన సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. దాని ద్వారా అనేక మంది దగ్గర మనము విసర్జించబడుతున్నాము, దేవుని దగ్గర నుండి కూడా విసర్జించబడుతున్నాం. మార్గం తప్పిపోయి శిక్షకు పాత్రులుగా పాపం చేసిన వారిగా మిగిలిపోతున్నారు. కనుక ఎప్పుడు కూడా మనకు కలహము ఉండుట ద్వారా మంచిది కాదండి. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు
నాలుగు.
ఐదు.
వాడేమియు ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురను మా మానములను చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధన లాభ సాధనమనుకును మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
ఇక్కడ వ్యర్థంగా ప్రయాసపడి ఈ కలహము కలిగిన వారు ఊరికే తర్కముల తర్కములను గూర్చి వాగ్వాదం చేస్తూ ఉంటారు. కొంతమంది వాదిస్తూ ఉంటారు చూడండి, అది మంచిది కాదు. ఏదైనా ఒక విషయం మనకు తెలియకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, లేదా మనం అనుకున్న దాన్ని ఎదుటివారికి చెప్పాలంటే మంచి పద్ధతిలో సాఫ్ట్గా మనం చెప్పినప్పుడు ఎదుటివారు తీసుకుంటారండి. మనం వాదించి అరుస్తూ కేకలు పెడుతూ కోపం చేస్తూ మన మాటలు ఎదుటివారు తీసుకోవాలనుకుంటే ఎవ్వరు కూడా తీసుకోరు. కాబట్టి దీనివల్ల అంట వ్యర్థంగా ప్రయాసపడుతున్నారు, గర్వంగా ఉన్నారు, వారికి గర్వం వస్తుంది, అసూయ కలహం పెరుగుతుంది. కాబట్టి కలహము అసూయ వీటిని పెంచుకునే వారిగా ఉండకూడదు. సామెతలు పద్దెనిమిది ఆరు.
బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి, దెబ్బలు కావాలనని వాడు కేకలు వేయను.
బుద్ధిహీనులకు కలహము రెడీగా ఉంటుందంటండి. అంటే వాళ్ళకి దెబ్బలు కావాలని వాళ్ళు ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు. కలహము మనల్ని బుద్ధిహీనతగా మారుస్తుంది, లేదా బుద్ధిహీనంగా ఉన్నప్పుడు కలహానికి వెళ్ళేవారిగా ఉంటాము. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై రెండు.
కోపిష్ఠుడు కలహము రేపును, ముక్కోపి అధికమైన దుష్క్రియలు చేయును.
కోపంగా ఉన్న వారికే ఈ కలహాలు రేపేవారు. ముంగోపి అధిక దుష్క్రియలు చేస్తాడు. కోపం ఉన్నప్పుడు దుష్కార్యములు చేసేవారిగా, కలహము పెంచేవారిగా ఉంటారు. అరవై ఎనిమిదో కీర్తన ముప్పై వచనం. అరవై ఎనిమిది ముప్పై కీర్తన.
వెల్లులోని మృగమును, ఆబోతుల గుంపును, దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చినట్లుగా వాటిని గద్దింపు గద్దింపుము. కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు.
కాబట్టి కలహము ఉన్న వారిని దేవుడు చెదరగొడతాడు. అంటే ఒక్క చోట్లో ఉన్నప్పుడు వారు కలహపడతారు. దేవుడు చెదరగొట్టినప్పుడు ఇటు అటు వెళ్ళిపోవాల్సిందే. కలహము లేకుండా మనం జీవించాలి. కలహము దేవునికి వ్యతిరేకము. కలహ మనస్సు మనకున్నప్పుడు గర్వం మనలో ఉందా, అసూయ ఉందా, ఇంకేమైనా చెడ్డవి ఎన్నో చెప్పుకున్నామండి. అవన్నీ మనలో ఉన్నాయా మనం చూసుకోవాలి. యాభై ఐదో కీర్తన తొమ్మిదో వచనము.
పట్టణములలో పట్టణములో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను. ప్రభువా, అట్టి పనులు చేయు వారిని నిర్మూలము చేయుము, వారి నాలుకలు ఛేదించుము.
అట్టి వారిని దేవుడు నిర్మూలము చేస్తాడండి. ఇక్కడ ప్రజలు కూడా నిర్మూలం చేయమని ప్రజలు కూడా ఆశపడతారు. చుట్టూ ఉన్న వారంతా ఆశపడతారు. కలహప్రియులను ఎవరు కూడా ఇష్టపడరు. మనలో ఇట్టి కలహము ఉండకుండా అసూయ, ద్వేషము, ఈర్ష్య, మత్సరము మరి ఏది కూడా మనలో పని చేయకుండా మనకు మన కుటుంబాలకు దేవుడు కంచి వేసి నడిపించాలని ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు, జీవాధిపతివి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. మేము కలహము రేపేవారిగా కాకుండా, కలహము ద్వారా మార్గము తప్పిపోయే వారంగా కాకుండా, మా సమయం వృధాపరుచుకునే వారిగా కాకుండా, మాలో గర్వము రాకుండా, అసూయ రాకుండా, దెబ్బలు తగిలించుకునే వారిగా కాకుండా, దుష్క్రియలు జరిగించే వారిగా కాకుండా, మీ చేత చెదరగొట్టబడేవారిగా కాకుండా, నిర్మూలపరిచేవారిగా కాకుండా నడిపించమని, కలహము మాలో మాన్పించమని మమ్మల్ని అందరినీ కూడా మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనలో మన కుటుంబాలు ఎక్కడ కూడా.